యంగ్ టైగర్ ఎన్టీఆర్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్కి పాన్ ఇండియా మించి ఫాలోయింగ్ ఏర్పడింది. విదేశాల్లో కూడా ఎన్టీఆర్కి అభిమానులు ఉన్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ జాబితాలో సినీ మరియు క్రీడా ప్రముఖులు ఉన్నారు. తాజాగా టీమిండియా మాజీ ఆటగాడు శ్రీశాంత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఎన్టీఆర్పై తనకు ఉన్న అభిమానం చూపుతూ శ్రీశాంత్ తాజా ఇంటర్వ్యూలో కామెంట్ చేశాడు. ఈ వ్యాఖ్యలు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి బాగా కిక్కిస్తున్నాయి. శ్రీశాంత్ మాట్లాడుతూ, ఎప్పటికైనా ఎన్టీఆర్తో కలిసి నటించాలని ఉంది. ఎన్టీఆర్ నటన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన డాన్స్కి చాలా మందితో పాటు నేను ఫ్యాన్స్నే. గతంలో ఒకసారి నేను ఎన్టీఆర్ను కలిశాను. ఆ సమయంలో ఎన్టీఆర్తో మాట్లాడాను కూడా. మీరు బాగా డాన్స్ చేస్తారు అని చెప్పాను. దానికి ఆయన thanks చెప్పడంతో పాటు సరదాగా ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. ఎన్టీఆర్ను చూస్తే మోటివేటివ్గా ఉంటుంది. నేను ఎన్టీఆర్ను కలిసిన సమయంలో ఆ కార్యక్రమంలో అల్లు అర్జున్ కూడా ఉన్నాడని శ్రీశాంత్ పేర్కొన్నాడు. ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో devara సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాకు సంబంధించిన షూటింగ్ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయట. దేవరాను రెండు భాగాలుగా విడుదల చేయబోతున్నారు. మరోవైపు శ్రీశాంత్ ఈ మధ్యకాలంలో ఆట కంటే కూడా ఎక్కువగా సినిమాలపై దృష్టి పెడుతున్నాడు. నటుడిగా ఇప్పటికే పలు సినిమాల్లో కనిపించాడు. కనుక ఎన్టీఆర్ సినిమాలో శ్రీశాంత్ను విలన్గా తీసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం చాలా మంది వ్యక్తం చేస్తున్నారు.